హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. So ఇవాళ పొద్దున పొద్దున్నే అయితే బున్నుబాబు మా కృషిగాడి రూమ్లోకి వెళ్ళి ఒక దిండుని తెచ్చుకుని మేము నిద్రలేచి కిందకు వచ్చేసరికి ఇదిగోండి ఈ పని చేస్తూ కనిపించాడు. రెండు దెబ్బలు వేసినా వాడు పసిపిల్లాడు కాబట్టి వాడికి అర్థం కాదు, నేర్చుకోడు. సో ఏం చేస్తాం, ఆ దిండుని తీసి పడేసాం. సో నెక్స్ట్ ఏమైందంటే ఇవాళ మా ఇంటికి ఒక SPECIAL GUEST వచ్చారండి. Rajahmundry political leader, very famous Gorantla Buchaiah Chowdary గారు. స్వయాన నాకు మావయ్య అవుతారండి, మా మమ్మీకి అన్నయ్య. సో అదిగోండి పిల్లలిద్దరూ చకచక రోజు లేనిది చక్కగా ఫ్రెష్గా లెగిసి రెడీ అయిపోయారు, తాత వచ్చారు అని చెప్పి. అదిగోండి మా ఫ్యామిలీ మొత్తం, అత్తమ్మ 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 మమ్మీ, మావయ్య, మావయ్య వాళ్ళ వైఫ్ ఝాన్సీ ఆంటీ. అండ్ అదిగోండి మేమంతా నా క్లోజ్ ఫ్రెండ్ రమ్మగారండి. సో పాపం నేను చెప్పానని చెప్పి ఆ టైంకి వచ్చారు. సరే ఇంక అందరం కలిపి సరదాగా మెమరీస్ ఉంటాయి, ఎప్పుడో తప్పితే రావట్లేదండి. ఈ మధ్య అసెంబ్లీ మీటింగ్స్ అవన్నీ కూడా విజయవాడ వైపు అయిపోయాయి కదా. సో అనుకోకుండా SURPRISE ఇచ్చారు, నేను కూడా షాక్ అయ్యాను చెప్పంగానే. So we had a very good time అండి. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం నేనైతే కలిసాను. మధ్యలో ఒకసారి అమ్మ వాళ్ళు దోసపాడులో కలిసారండి మా ఊర్లో. సో అలా లంచ్ వరకు మావయ్య వాళ్ళతో గడిపి మా కజిన్ ఇంటికైతే వెళ్తున్నామండి కూకట్పల్లికి. ఓ my God, ఇక్కడ ఏంటి ఆగిపోయాను అనుకుంటున్నారా? వై జంక్షన్ ట్రాఫిక్ మహిమండి బాబు. ఇక్కడ దాకా చక్క చక్క ఎలా అయితే గుర్రంలో వెళ్ళినట్టు వెళ్ళాము, ఇక్కడ నుంచి ట్రాఫిక్ ఆగిపోయి లిటరల్గా నలభై ఐదు నిమిషాలు రోడ్డు మీద అలా ఉండిపోయామన్నమాట. ఇక్కడ మేము వెళ్ళే క్యాబ్ గురించి ఒకటి చెప్పాలండి. అమ్మో, ఆ క్యాబ్ డ్రైవరు సాక్స్ స్మెల్ వస్తోంది, హారబుల్ అసలు. నాకైతే చెప్దామంటేనేమో ఆయన బిజీగా డ్రైవ్ చేస్తున్నాడు, ఇప్పుడు అది నేను మైండ్లో పెట్టుకుని ఎలా డ్రైవ్ చేస్తాడో ఏంటో అని చాలా స్మెల్ వచ్చింది. ఇప్పటి నుంచి కార్ పర్ఫ్యూమ్ ఏమన్నా బ్యాగ్లో పెట్టుకుని పుసుపుస్ అని నేనే కొడితే అయిపోతుందా అనిపించిందండి. చూడ్డానికైతే క్యాబ్ బాగానే ఉంది, నోరు మూసుకుని కూర్చున్నా నాకెందుకులే అని చెప్పి. సరే ఇదిగోండి మధ్యలో మా అత్తమ్మ చేతిలో ఏంటో గట్టిగా పట్టుకు కూర్చున్నారు. ఏంటని చూస్తే కార్న్ఫ్లేక్స్ మిక్స్చర్. నేను వెళ్ళే చోట చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తారేమోనని తీసుకొచ్చాను అని అన్నారు. అదిగోండి మా మమ్మీ ఎక్కడున్నా సరే ఆ లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ మహాపిచ్చి ఆవిడికి, చూసి నాకు చెప్తూ ఉంటారు అలాగా. ఇక్కడ అమ్మ ఏం చెప్తున్నారంటే, నేను లాస్ట్ కజిన్స్తో పాటు కోయిన్కో అనే రెస్టారెంట్కి వెళ్ళానండి డిన్నర్కి. సో ఆ వీడియో కింద చాలామంది thank you చెప్పారనమాట, ఎవరైతే నన్ను ఫాలో అవుతారో లొకేషన్స్ అన్నీ బాగా చూపిస్తున్నారండి అని. ఆ మాటకి మా బుడ్డమ్మ ఎగ్జైట్ అయ్యి ఎవరు మమ్మీ అని చెప్పి వెనక్కి తిరిగి ఒక లుక్ ఇచ్చింది. సరే అయితే నా చేతిలో ఏంటా అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళినా ఏది మర్చిపోయినా ఛార్జర్ మర్చిపోనండోయ్, ఎందుకంటే మన ఫోన్ వాడకం అంతా. సో తీసుకెళ్ళిన ఛార్జర్ వెనక్కి శుభ్రంగా తెస్తే అది గొప్ప విషయం అనమాట. ఎన్నిసార్లు ఎన్ని ఇళ్లలో మర్చిపోయానో నాకే తెలియదు.
ఇదిగోండి మెల్లగా అలా ముందుకు వెళుతూ ఉన్నట్టే ఉన్నాము, కానీ వై జంక్షన్ అయితే కనిపించట్లేదు. భగవంతుడా ఏంటి పనిష్మెంట్ అనిపించింది. ఒక పక్క వర్షం, ఒక పక్క ట్రాఫిక్. నిజంగా అండి మీరు నమ్మరు, దగ్గర దగ్గర నలభై టు నలభై ఐదు నిమిషాలు. ఫైనల్లీ అదిగోండి జంక్షన్ నుంచి రైట్ తిరిగాను. ఏంటో ఈ రైట్ సైడ్ చాలా పెద్ద మాల్ ఒకటి కడుతున్నారండి. ఏంటది ఏదో సంథింగ్ లేక్ అని చెప్పి ఏదో నేమ్, నేను సరిగ్గా గమనించలేదు. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి ముందుకు అలా వెళ్తూ ఉన్నాం. కొంచెం సేపు జర్నీ అయితే బాగానే సాగింది కూకట్పల్లి రోడ్లో. మేము యాక్చువల్గా వెళ్ళాల్సిన లొకేషన్ ఎక్కడంటే ఆల్మోస్ట్ జేఎన్టీయూ దాటి మియాపూర్కి లో మధ్యలో అనమాట. జేఎన్టీయూ టు మియాపూర్ మధ్యలో వెళ్ళాలి. ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా రైట్ సైడ్ ఈ సౌత్ ఇండియా షాపింగ్ మాల్, అలాగే లెఫ్ట్ సైడ్ మన లేడీస్ ఫేవరెట్ స్టోర్స్ అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో అవి వచ్చినప్పుడు హమ్మయ్య కాస్త దగ్గర పడ్డాం అనిపిస్తుందండి ఇటువైపు వచ్చినప్పుడు. అదే మా ఇంటికి వెళ్ళాను అనుకోండి, అటువైపు ఏఓసి మిలిటరీ ఏరియా రాగానే హమ్మయ్య మా ఇంటికి వచ్చేసాం అనిపిస్తుంది. అదొక ఫీల్ అనమాట. అదిగోండి నా ఫేవరెట్ చట్నీస్ రెస్టారెంట్ అయితే కనిపిస్తోంది. మీకు ఇక్కడ ఒకటి చూపిద్దాం అనుకున్నానండి, కరెక్ట్గా అదే టైంకి బస్సు అడ్డం వచ్చింది. నేను చూపించాలి అనుకుంది చైతన్య ఫుడ్ కోర్ట్ అండోయ్. మా కజిన్స్ ప్లేస్కి ఇటు సైడ్ నేను ఎప్పుడు వచ్చినా సరే మేము ఇక్కడి నుంచే ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాము. నాకు చాలా ఫేవరెట్ ఇది, మీరు కూడా ట్రై చేయండి. రవ్వ దోశ చాలా బాగుంటుందండి. అలాగే ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి అదిరిపోతుంది అక్కడ. సో నాకు నచ్చిన ఐటమ్స్ రెండు చెప్పాను, మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోండి. అమ్మయ్య ఫైనల్గా నా కజిన్ కాలనీలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఎంత గ్రీన్గా పచ్చగా పల్లెటూరులా ఉంటుందంటే I just love this place అండి. ఎన్నిసార్లు వచ్చినా సరే నాకు ఆ పల్లెటూరి మా ఊరి ఫీలింగ్ వచ్చి ఇష్టంగా అనిపిస్తూ ఉంటుంది. నిమ్మకాయలు అసలు మామూలుగా లేవు నిమ్మకాయలు. అరే లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా చిన్న చిన్న మార్బుల్స్లో ఉన్నాయి ఇవి. ఎతికి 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 అలా అరే ఇక్కడుంది అక్కడ ఉంది అనుకున్నాం. అవునవును శంకుపూలు మన ఇంట్లో బ్లూ ఉంది తెలుసా అమ్మా చెరీ? మన ఇంట్లో బ్లూ చూసావు కదా. వావ్, నా ఫేవరెట్ గులాబీ. అసలు ఇది చూడు క్రేజీ, ఎంత బాగుందో. నైస్. ఈ ఎల్లో కనకాంబరం నా దగ్గర గింజలు ఉన్నాయి నాన్న, అమ్మకు కావాలంటే చెప్పు ఇస్తాను, చాలా ఉన్నాయి. ఇవి వీటిల్ని బెల్ ఫ్లవర్స్ అంటారు తెలుసా నీకు? ఎందుకంటారంటే ఇలా బెల్ లాగా ఉంది కాబట్టి, ఇలా ఇలా గుళ్ళో గంటలా ఉంది కదా, అందుకని బెల్ ఫ్లవర్స్ అంటారు. వావ్ తులసమ్మ, ఎల్లో రోజ్ కూడా ఉంది రోయ్, సూపర్.
ఈ నేను మనం పోయినసారి వచ్చినప్పుడు ఈ పూలు కూడా జస్ట్ ఒకటి రెండే ఒకటి రెండే ఉన్నాయి కదా. ఇక్కడేమో ఆకుకూరలు. <laughs> మేము ఆకుకూర ఏంటో తెలియక ఫుల్ కన్ఫ్యూజన్ అనమాట. ఇదేం ఆకుకూర? శంకుపూలు. ఓయ్ వావ్, నైస్. బేసిక్గా టబ్బు పెద్దగా ఉంటే చెట్టు పెద్దగా వచ్చి కింద పెట్టినట్టు వస్తుంది కదమ్మా. లవ్లీ. ఈ పింక్ ఆ పింక్ అదిరిపోయింది. Very nice. మేము వచ్చేటప్పుడు వర్షం పడకూడదు, జస్ట్ అలా ఉండాలి అనుకున్నామండి. అయితే జస్ట్ ఇలా రాగానే వర్షం స్టార్ట్ అయింది. ఎనీవేస్ నాకు ఇష్టమే వర్షం ఉంటే. మా బుడ్డోడు పాపం హాయ్ నాని అనుకుంటా కిందకి నేను నేను అలా కార్ దిగే లోపే నాకు ఎదురుగుండా వచ్చి చక్కగా welcome చెప్పాడు సైకిల్ మీద జుయ్యమని. అమ్మ ఏది నాన్న అంటే వస్తుంది అన్నాడు. ఏదమ్మా ఇక్కడ వెయిట్ చేద్దామా అంటే వస్తుంది అన్న, ఇంకా రాలా, టైం పట్టిద్ది అంటున్నాడు. సరే let us wait. ఇక్కడ ఎవరో పాపం బట్టలు ఆరేసుకున్నారండి, మళ్ళీ ఉతికినట్టు అయిపోతున్నాయి. పైన వర్షం, కింద చేతిలో వేడి వేడి నెస్కెఫే సన్ రైజ్, నా ఫేవరెట్ కాఫీ. అదిరిపోయింది అంతే, సూపర్గా ఫీల్ అయ్యాను. మీరు కూడా వర్షం పడేటప్పుడు కాఫీ లవర్స్ అయితే ప్లీజ్ కామెంట్. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూసేద్దామండి. ఇంకేముంది, లోపల కూడా క్రిష్ గారు కాఫీ ఎంజాయ్ చేస్తోంది. మా అత్తమ్మేమో ఆవిడ టీ లవర్ అండి, కాఫీ తాగరు. అండ్ యాజ్ యూజువల్ మీకు తెలుసు మా షరణ్, మా మమ్మీ, అదిగోండి మా అక్క వాళ్ళ బాబు, తను కూడా జాబ్ గురించి అప్పుడే వచ్చాడు అనుకోకుండా. సూపర్గా అయితే టైం స్పెండ్ చేసాము. It was too good అనమాట. మరి అంతమంది కలిసినప్పుడు యమ్మీ యమ్మీగా స్నాక్స్ ఉంటే ఇంకా అదిరిపోతుంది కదా ఆ ఈవినింగ్. మా ఫేవరెట్ చక్కటి బిస్కెట్స్, అలాగే చిట్టి చిట్టి చెగోడీలు అయితే పెట్టింది మా సిస్టరు. అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఎన్ని తిన్నామో తెలియలేదు, అన్ని తిన్నామన్నమాట. అంత బాగున్నాయి.
బ్రెడ్ జామ్
ఏం డిజైన్ అది?
ఏమో తెలియదు, పిచ్చి గీకులు గీసా.
అదే ట్రెండింగ్.
అవునా?
అనకూడదు పిచ్చి గీతలని, కనుక్కో చూద్దాం అనాలి. అదేంటి నాన్న అంటే అదేంటి అని నేను ఆలోచించేటప్పుడు అది ట్రెండింగ్ డిజైన్ అని చెప్పాలి.
అలా ఒక రీల్ చేయరా నానితో.
ఓఎంజీ, ఇక్కడ
అరే నేను దిగినారా?
ఆల్రెడీ మా సిస్టర్ పాపం ఫుల్గా స్నాక్స్ అన్నీ రెడీగా పెట్టిందండి. పిల్లలు మామూలు పిల్లలు కాదు, మాకు అదొద్దు ఇదొద్దు అనుకుంటే వాళ్ళ ఓన్ స్నాక్స్ వాళ్ళే ప్రిపేర్ చేసుకున్నారు. మా బుడ్డమ్మ అయితే దానికి బ్రెడ్ విత్ బటర్ చాలా ఫేవరెట్, మంచిగా టోస్ట్ చేసుకుని ఒకటి ఎంజాయ్ చేసేసింది. ఈ బుడ్డ పిల్లలేమో చక్కగా బ్రెడ్ మీద నచ్చినట్టు సాస్తో డిజైన్ వేసుకుని శాండ్విచెస్ చేసుకుని తిన్నారు. పాపం మా అత్తమ్మకి లంచ్ అవ్వగానే నిద్రపోయే అలవాటండి. ఇంకా కునుకుపాట్లు పడుతున్నారు. పర్లేదు అత్తమ్మ వెళ్ళి పడుకోండి అంటే వద్దులేమ్మా అంటూనే ఇంకా సర్లేమ్మా వెళ్ళి పడుకుంటాను అన్నారండి. నీ చిన్నప్పుడు నీ ఫస్ట్ బర్త్డేకి డైమండ్ చైన్ ఇలాగే వేసాం. చైన్ అంతా లోపల డైమండ్స్ ఉన్నాయి, నోట్లో పెట్టుకుని ఇలాగే ఆడావు. ఇంటికి వెళ్ళాక ఏమైందో తెలుసా, నీకు పాలు కలుపుతూ పాలు నోట్లో పెడితే పళ్ళ లోపల మెరుస్తున్నాయి వరుసగా, డైమండ్స్ అన్నీ ఇరుక్కున్నాయి పంటలో.
సాయినాని రమ్మందా నన్ను? ఇక్కడ పొట్టలోకి పోలేదు.
పోలా కడుపులో ఏమో ఏమో ఇప్పుడు లేనిపోయిన డౌట్స్ నాకు.
పోయినాయేమో మనకు తెలియదు కదా.
అయితే ఇంకేంటి, చాలా మెల్లగా మెల్లగా తీసా, నోరు తెరవదుగా, ఎక్కడ కొరికిద్దాం అని భయం కదా.
అప్పుడు ఏజ్ ఎంత అక్క?
ఫస్ట్ బర్త్డే రా. అప్పుడు ఇలాగే నోట్లో పెట్టుకుని కొరికి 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 తర్వాత చైన్ పక్కన పెట్టుకుని ఎన్ని నోట్లో నుంచి వచ్చినాయి క్యాల్కులేట్ చేస్తే బ్యాలెన్స్.
అందుకే పిల్లలకి వద్దని చెప్తారు. ఓకే అయితే
దయచేసి ఆపుకోమ్మా.
సో ర్యాండమ్గా మీకు ఇంకొక చోట జరిగేది కూడా చూపించాలనుకుంటున్నానండి. మరి నేను అనుకోకుండా నా కజిన్ ఇంటికి వెళ్ళాను కదా, ఇది మా కమ్యూనిటీలో same Dhaka sari person next day కూడా వచ్చారండి. నేను ఆల్రెడీ నిన్న ఉన్నాను, ఆ వ్లాగ్ మీకు పెట్టాను. అండ్ కావాలి అనుకునే వాళ్ళు నిన్నటి వ్లాగ్ చూడండి, శారీస్ ఉంటాయి. అండ్ ఈరోజు ఏంటంటే ఆషాఢం గోరింటాకు గ్యాదరింగ్ అని పెట్టుకున్నామండి లేడీస్ అందరం. వెరీ అన్ఫార్చునేట్ నేను మిస్ అయ్యాను. ఈ ఈవెంట్ ఉండుంటే కొంచెం బాగుండేది. అండ్ మీకు ఇంకా మంచిగా నేను వ్లాగ్ చేసి చూపించేదాన్ని. యమ్మీ యమ్మీ కచోరీ, సమోసా, ఇంకేంటి నా ఫేవరెట్ పాలకోవాలు. చాలా మిస్ అయ్యాను guys. I think next time అస్సలు మిస్ అవ్వను. అండ్ ఒక పక్క ర్యాండమ్గా ఈ గోరింటాకు గ్యాదరింగ్ జరుగుతోంది, అలాగే ఇంకొక పక్కేమో హ్యాపీగా ఇదిగోండి ఈ శారీస్ పర్సన్ శుభ్రంగా నచ్చిన వాళ్ళు చీరలు కావాలి అనుకునే వాళ్ళు అటున్నారు, గోరింటాకు కావాలి అనుకునే వాళ్ళు ఇటున్నారు. ఇప్పుడు నేనున్న జోన్ చూపిస్తున్నానండి. అదిగోండి మా బ్రో నాకు ఇష్టమైన బజ్జీలు తీసుకొచ్చాడు వేడివేడిగా. అప్పటిదాకా ఆల్రెడీ తింటూనే ఉన్నాము అడ్డమైనవన్నీ. అదిగోండి మా బుడ్డాడు. అయితే ఈ పిల్లలిద్దరిలో చిన్నాడు కంటండి వాడు తినే ఫుడ్ తీసుకుంటే నచ్చదంట, అప్పుడే తెలిసింది నాకు. ఒకసారి చూడండి, ఒకసారి ఇద్దరిని రివ్యూస్ అడుగుదామండి, ఎంజాయ్ చేస్తున్నారో లేదో.
బాగుంది. బాగుంది, ఎంత బాగుంది? చాలా బాగుంది.
మా అత్తమ్మ మంచి స్లీప్ వేశారండి ఒక గంట. ఇంకా రా అత్తమ్మ వేడి వేడి బజ్జీలు వచ్చినాయి అంటే పాపం అలా బయటకు వచ్చి కూర్చున్నారు. ఇంకా అందరం చెరో బజ్జీలు ఆగిచ్చేసి హ్యాపీగా వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాం.
కార్తీ కార్తీ,
రూమ్ లో వేసి వదిలేస్తా.
నాన్న నువ్వు దానిలోనే తినొచ్చుగా చట్నీ, ఇంకా దీనిలో ఎందుకు వేసుకున్నావు?
నీ నీ పునుగులు రానా టేస్ట్ చూద్దాం. అదేంటి
ఇవ్వవా నువ్వు? రాలేదు రోజు నానికి.
నీ పునుగు కాదు కాదు, నీ పునుగులే రుచిగా కా- కార్తీ నీ పునుగులే రుచిగా ఉన్నాయంట, అన్నయ్య బాగాలేదంట.
వాడేంటో ఇటువైపు తిప్పుతున్నాడు.
ఇవ్వమ్మా ఒక్కటి ఇవ్వు, టేస్ట్ చూస్తాను ఎలా ఉందో చెప్తా.
ఒకటి ఇవ్వు.
లాక్కోండి లాక్కోండి లాక్కోండి.
ఒక్కటి లాక్కోవాలా?
కాదు, ఈయనెవర్రా నన్ను తగులుకుంది అనుకుంటున్నాడు.
లాక్కోవాలా? ఛీ, బస్ స్టాండ్ లో అడుక్కు తినే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు పొమ్మంటే.
ఏంట్రా
బాగున్నాయి అయ్యా.
అర్రే
వాడు వాడు పట్టుకున్నాడు దాన్ని.
ఆ, ఇది బాగుంది సాయి. ఇది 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 క్రిస్పీగా భలే ఉంది.
ఎస్. ఏ ఏదమ్మా?
ఇది ఎంత బాగుందో, ఎంత బాగుందో.
లాక్కోండి రా అందరు, తల ఒక పురుగు లాక్కోండి. ఉమ్, వెళ్ళు.
నైస్ నైస్, వెరీ క్యూట్.
ఏది అబ్బా ఎంత బాగున్నాయో. ఏంటో కార్తీ పునుగులే బాగున్నాయి కదా, చరణ్ పునుగులు బాగాలేదు.
అవును.
అయిపోయినాయి నీ పునుగులన్నీ.
ఇప్పుడు మళ్ళీ చికెన్ బిర్యానీ వచ్చింది, తిందాం, don't worry. సరే తీసుకో.
దా నాన్న తిను, ఊరికే సరదా కన్నా తిను తిను, వద్దు నాన్న వద్దు, తిను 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 తినండి, ఎంజాయ్.
అక్క తీసుకోకే.
ఈ వర్షంలో తడిచిన కరివేపాకు చెట్టు చూస్తుంటే మీకేమనిపిస్తుందో తెలియదు కానీ నాకైతే అబ్బా వేడి వేడిగా ఉప్మా చేసుకుని తినాలనిపిస్తుంది. ఏంట్రా బాబు ఈ పిల్లకి ఉప్మా పిచ్చి అనుకుంటున్నారా? నిజంగానే పిచ్చండి బాబు. నాకు ఉప్మా అంటే ఎంత ఇష్టం అంటే ఇప్పుడు ఇమీడియట్గా చేసేసుకుని తినాలనిపిస్తుంది ఈ కరివేపాకు చూస్తుంటే. మీలో ఎంతమందికి నాలా ఫీలింగ్స్ వస్తున్నాయో please do comment. So finally ఇంకా కొంతమంది కజిన్స్ అనుకోకుండా జాయిన్ అయ్యారండి. అందరం హ్యాపీగా ఆరు బయట డిన్నర్ చేసి ఎవరిళ్ళకి వాళ్ళు డిస్పర్స్ అయిపోయాము. మరి నా వ్లాగ్ నచ్చిందా? నచ్చితే please don't forget to like, share and subscribe. Bye అండి.